ఈ ప్లేస్ గురించి చాలా మంది తెలియపోవచ్చు.
ఈ కొండ మీద మునీసులు ఉంటారంట. ఇక్కడ హెచ్చరిక బోర్డు పెట్టారు, నది లోతు ఎక్కువ ఉంది, ఒడ్డుని మాత్రం స్నానం చేయని చెప్పి హెచ్చరిక బోర్డు కూడా పెట్టారు.
ఒక పక్క నుంచి కనిపిస్తుంది కదా, ఇలా ఒక నది వస్తుంది, ఇటు పక్క నుంచి ఒక నది వస్తుంది, ఆ సెంటర్ నుంచి ఒక నది వస్తుంది.
వెళ్ళే తోవలో అయితే ఒక టెంపుల్ కనిపించింది చెట్టు కిందని. నడుచుకుంటూ నడుచుకుంటూ మొత్తానికి భోగాపురం వస్తాం. ఇప్పుడైతే ఎండకి కాలు కాలుతున్నాయి, కింద రాళ్ళ పిక్కలు గుచ్చిపోతున్నాయి. ఇందా మనం చూసాం కదా తెప్పలో, చుట్టూ అందులో ఇసుక దేవుకొని వస్తుంటారు.
మూడు కూడా ఇదే ప్లేస్లో కలుస్తాయి. నాకు ఇందులో నేను నడుస్తుంటే ఎలా ఉందంటే ఫీలింగ్ ఏదో అడవిలోంచి వస్తున్నట్టు ఉంది. చూడండి, అక్కడైతే చిన్న పడవ కనిపిస్తుంది. ఇటుపక్క రాదేమో, అటుపక్క వాళ్ళ కోసం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anakapalli Bullodu. ఈ రోజు అయితే మంచి లొకేషన్ తీసుకెళ్తున్నాం, పదండి చూద్దాం. ఈ ప్లేస్ గురించి చాలా మంది తెలియపోవచ్చు, నేను చూపించే ప్రయత్నం మీకు చేస్తాను, పదండి.
ఇవాళ మనం సంగమేశ్వర స్వామి గుడికి వచ్చాం, ముదుర్తి. చూడండి, మీరు రావడం చాలా లేట్ అయింది, అయినా సరే ఇవాళ చాలా మంది ఉన్నారు. చూడండి, అంతా స్నానాలు చేస్తున్నారు. పార్కింగ్ ఇదంతా పార్కింగ్. సో ఎన్ని ఆటోలు ఎన్ని బైకులు వచ్చాయో. గుడి అయితే మార్నింగ్ 4 నుంచి చాలా బిజీగా ఉంటుంది. ఇవాళ అన్నసందర్భం కూడా పెడుతున్నారు ఇక్కడ, భారీ ఎత్తున అన్నసందర్భం పెడుతున్నారు. ఇప్పుడు మనకు కనిపిస్తుందా, అటుపక్క నుంచి నదులు కలుస్తాయన్నమాట, మీకు చూపిస్తాను. అది గుడి, అదే గుడి, చాలా పురాతనమైన గుడి.
ఈ కొండ మీద మునీసులు ఉంటారంట. తెల్లవారుజామున 2-3 గంటల సమయంలోని వచ్చి ఈ నదిలో స్నానం చేసి శివాలయంకి వెళ్ళి శివుని పూజించి మళ్ళీ వెళ్ళిపోతారట. అలాగని ఊరు ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ హెచ్చరిక బోర్డు పెట్టారు, నది లోతు ఎక్కువ ఉంది, ఒడ్డుని మాత్రం స్నానం చేయని చెప్పి హెచ్చరిక బోర్డు కూడా పెట్టారు.
అందరూ స్నానం చేయొచ్చు. ఇలా గుడికి వచ్చిన తర్వాత ఇక్కడ లేడీస్ అందరూ పూజ చేస్తున్నారు. కృష్ణుడు కూడా ఉంది, కృష్ణుడి విగ్రహాలు ఉన్నాయి, రాధాకృష్ణులు అందరూ పూజ చేస్తున్నారు. చూడండి, చాలా ఒక పురాతన విగ్రహాలు, వినాయకుడు, వినాయకుడి ముందు ఉంది. అలా పక్కన చూస్తే శివలింగం, శివలింగం దగ్గర నంది. చూడండి ఎంత నీట్గా కట్టారు, స్ట్రక్చర్ అయితే ఎలా ఉందో. అంతా అప్పుడు రాయి ఉపయోగించారు, రాతి మడితో కట్టినవి.
చూడండి గుడి లోపల ఇక్కడ వినాయకుడు ఉన్నాడు.
అంతా గుడి పక్క నుంచి వెళ్ళాలి, పక్క నుంచి వెళ్తే అక్కడ వినాయకుడు, ఎదురు ఇంకో దేవుడు ఉంటాడు, అది మీకు చూపిస్తాను. చూడండి, అమ్మవారి విగ్రహం, అక్కడ వినాయకుడి విగ్రహం, ఇక్కడ ఏమొచ్చి అమ్మవారి విగ్రహం ఉంది. అది ఇందా చూసిందే అక్కడ వినాయకుడి విగ్రహం. ఆ లోపల గుడి సైడ్ అంటే వస్తే ఇలా వస్తే ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉంది.
ఇక్కడైతే చేపల కోసం చూడండి ఎంత పెద్ద పెద్ద వంటలు చుట్టారు. ఇవన్నీ చేపల కోసమే, కర్రలు ఆ గేలాలు ఇవన్నీ.
ఫ్రెండ్స్, ఇదే సాదా సంఘం, త్రివేణి సంఘం, మూడు కలుస్తాయట. మనం చూద్దాం పదా, నేను ఇప్పుడు చూడలేదు. ఈ తోవ ఉంది, ఆ కాలువ పక్క నుంచి, ఆ నది పక్క నుంచి చిన్న తోవ ఉంది. ఆ తోవ అంటే వెళ్ళిపోతే ఒక 1 కిలోమీటర్ నడిస్తే కనిపిస్తాయట. మీకోసం నేను 1 కిలోమీటర్ నడిచి వెళ్తున్నాను మీకు చూపించడం కోసం. చూడండి ఫ్రెండ్స్, అదే పక్క నుంచి కనిపిస్తుంది కదా, ఇలా ఒక నది వస్తుంది, ఇటు పక్క నుంచి ఒక నది వస్తుంది.
ఆ సెంటర్లోంచి ఒక నది వస్తుంది, ఇలా సెంటర్లోంచి ఒక నది వస్తుంది. ఇందులో ఇసుక తోడేది. ఇవి ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఇసుక ఎక్కువ తీస్తారట ఈ ఊర్లోని.
వెళ్ళే తోవలో అయితే ఒక టెంపుల్ కనిపించింది చెట్టు కిందని. ఇక్కడ అమ్మవారి దగ్గరలో ఉన్నది టెంపుల్, చాలా బాగుంది. చెట్టు కిందని టెంపుల్ ఉంది చిన్నది. మేము అనుకున్నాం చాలామంది నది చూడడానికి వెళ్ళి రిటర్న్ వస్తున్నారు. చూడండి ఎంతమంది వెళ్ళారు, వాళ్ళందరూ చూసి వచ్చేస్తున్నారు. నడుచుకుంటూ నడుచుకుంటూ మొత్తానికి భోగాపురం వస్తాం. ఇది ఏ ఊరని కనుక్కుంటే భోగాపురం అంట. అక్కడ తోవలు అడిగితే చెప్పారు భోగాపురం స్కూల్ పక్క నుంచి వెళ్తే కనిపిస్తుందని చెప్పి అన్నారు. అంతే, అక్కడ బయలుదేరితే పక్క ఊరికి వస్తాము. భోగాపురం స్కూల్ నుంచి బాగా కనిపిస్తుంది అంట, అందుకే ఇంత దూరం వచ్చాము. మేమైతే పక్కనే అనుకుని చెప్పులు లేకుండా మరి వస్తాము. ఇప్పుడైతే ఎండకి కాలు కాలుతున్నాయి, కింద రాళ్ళ పక్కల గుచ్చిపోతున్నాయి. ఇదైతే చెప్పులు లేకుండా మరి నడిచేస్తున్నాం, తప్పదు మరి. స్కూల్ బిల్డింగ్ పక్క నుంచి అలాగ వెళ్తే మట్టి రోడ్డు అనమాట. మట్టి రోడ్డు తిన్నగా వెళ్తే నది కనిపిస్తుంది అని చెప్పి అన్నారు, అందుకే అలా నడిచి వెళ్తున్నాము. దానికి ఎలాగైతే నది దగ్గరికి వస్తాము, ఇంకో ఇదే నది కనిపించేది. ఇక్కడే మూడు నదులు కలుస్తాయట, చూద్దాం పదండి. చూడండి, ఇందా మనం చూసాం కదా తెప్పలో, చూడు అందులో ఇసుక దేవుకొని వస్తుండ్రు. నదిలోకి వెళ్ళి దేవుకొని అందులో పట్టుకొని వస్తుండ్రు. దానికైతే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇదే మూడు నదులు కలిసే ప్లేసు. ఇక్కడే కలిస్తే మూడు నదులు ఇలాగా. ఈ ప్లేస్ ఉంది కదా, ఇప్పుడు ఇటుపక్క ఈ పాయ ఉంది కదా, ఈ వచ్చే ఈ పాయ ఏమొచ్చి దేవరాపల్లి నుంచి వస్తుందట ఈ పాయి. అటుపక్క రెండు ఉన్నాయి, మూడు కలిస్తే అనుకున్నా కానీ మనం మూడు చూడడానికి ఇక్కడ అవకాశం లేదు. ఓన్లీ ఒక నదే కనిపిస్తుంది పేరుగాన. దేవరాపల్లి నది వస్తుంది అలా ఇటుపక్క నుంచి, అటుపక్క నుంచి రెండు పాయలు వచ్చి ఇక్కడ మూడు కలిసి ఇలాగా సంగమేశ్వర స్వామి గుడికి వెళ్తాయి. మీకు చూపిద్దాం అంటే ఇక్కడ షిప్ కూడా లేదు, లేదంటే షిప్ ఉంటే బాగుండు. ఇలాగా షిప్ మీద అటుపక్క వెళ్ళి ఆ నది ఈ నది కూడా చూద్దాం. ఇక్కడ ఒక పాయ కనిపిస్తుంది, మూడు పాయలు కలిస్తే అన్నారు, ఒకటో కనిపించింది.
ఇక్కడైతే చూడండి, ఇందులో పాయ వస్తుంది, దేవరాపల్లి నుంచి వస్తుంది ఈ పాయ. అటుపంచి ఇప్పుడు అలా ఉందా, అలా ఉంది కదా అటుపక్క రోడ్డు, అటుపంచి రెండు పాయలు వస్తాయి. మొత్తం ఈ మూడు పాయలు ఇక్కడ కలుస్తాయి. కలిసే ప్లేస్ ఇదే. మొత్తం మూడు కూడా ఇదే ప్లేస్లో కలుస్తాయి. ఇక్కడ నుంచి అలాగ మనకి గుడి దగ్గరికి వెళ్తాయి, సంగమేశ్వరం గుడికి వెళ్తాయి. అక్కడ నుంచి అలాగా కలిసే ప్లేస్ అయితే ఇదే. మొత్తమే కలిసే ప్లేస్ ఇదే భోగాపురం. ఇక్కడ భోగాపురం దగ్గర అయితే కలుస్తుంది మూడు నదులు చూడండి. అలాగ రెండు వస్తాయి, ఇలా ఒకటి వస్తాయి, ఈ మూడు ఇక్కడ కలుస్తాయి. అటుపక్క వేయలేదు కాబట్టి అటుపక్క వెళ్ళలేకపోతున్నాం. ఇక్కడ మూడు కనిపిస్తాయి అనుకున్నాం కానీ మూడు కనిపించలేదు. ఆ సెంటర్లోంచి ఒకటి వస్తుందట, దాని పక్క నుంచి ఒకటి వస్తుంది, ఇటు పక్క నుంచి ఒకటి వస్తుంది. ఈ మూడు ఇక్కడ కలుస్తాయి. ఇక్కడ నుంచి మనకి శారదా నదికి వెళ్తుంది వాటర్. గుడి పక్క నుంచి శారదా నదికి వెళ్తుంది ఈ వాటర్. అలాగా
చూడండి, నదిలోంచి తీసిన ఇసుక ఇది. నదిలోంచి తీసుకొచ్చారు ఇసుక. పాపం చాలా కష్టపడ్డారు. అది ఆ కుప్ప తేవడానికి అలాగే 2 అవర్స్ పట్టిందంట, నేను కనుక్కున్నాను. అలాంటి కుప్పలు 3 తెస్తే కానీ ఒక ట్రాక్టర్ అవ్వదట. ఒక కుప్పకు 2 అవర్స్ అంటే మ్యాక్సిమం ఒక ట్రాక్టర్ ఇసుక కావాలంటే 6 అవర్స్ పడుతుంది మొత్తం. చూడండి ఎంత కష్టపడుతున్నారు. మనదే ఫ్రీగా వచ్చేది ఇసుక అనుకుంటాం, ఇంత కష్టం ఉంటుంది ఆ ఇసుక వెనకాల, మనకు తెలియదు, మనం ఎప్పుడు చూడం కాబట్టి. నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఇది ఫస్ట్ టైం చూడడం.
ఆ నదిలో అలా ఇసుక పారలతోటి గమ్మెలతోటి అందులో వేస్తారట. వాటర్ అది అడుక్కుపోయి పైన అలా ఇసుకలా తేలుతుందట. మళ్ళీ ఆ ఇసుకని అలా తీసుకొచ్చి ఇక్కడ కుప్పేస్తారు. అలాగా 3 సార్లు దేవుకొస్తే ఒక ట్రాక్టర్ సరిపోద్దట. అలాగా 6 సార్లు దేవుకొస్తే ఒక లారీకి సరిపోద్దట. చూడండి పాపం ఎంత కష్టపడుతున్నారో. మేమైతే వచ్చిన చూడండి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. చాలా టైం అయిపోయింది వచ్చి, ఇంకా దర్శనం చేసుకోలేదు. మేము ఎలాగొచ్చాము అలాగ వెళ్ళిపోతున్నాం షార్ట్కట్లో. ఇలా నడిచి కాకుండా ఒకవేళ బండి మీద కానీ ఆటో మీద కానీ మీరు చూడాలనుకుంటే, భోగాపురం రావాలనుకుంటే అడ్రస్ ఎలాగంటే చోడవరం వెళ్ళే లైను, అక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఉంటుంది, గోగాడ షుగర్ ఫ్యాక్టరీ అని చెప్తారు. దాని పక్క నుంచి వే ఉంటుందట. ఆ పక్క నుంచి వే వస్తే ఈ గుడి ముందు నుంచి ఇలా వస్తాము ఊర్లోకి అయితే. ఇలా వచ్చింటే గుడి పక్కనే స్కూల్ ఉంటుంది, ఇది స్కూలు. అలా ఆ ప్రహారీ పక్క నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం నదిలో కలిసే దగ్గరికి వెళ్ళిపోతాం. మీకు కన్ఫ్యూజన్ అక్కర్లేదు. ఎప్పుడైనా రావాలనుకుంటే రండి.
చూడండి ఫ్రెండ్స్, పక్క నుంచి వస్తున్నాను, నది పక్క నుంచి. నాకు ఇందులో నేను నడుస్తుంటే ఎలా ఉందంటే ఫీలింగు ఏదో అడవిలోంచి వస్తున్నట్టుంది. అట్టి మొత్తం అంతా అడవిలో ఉంది. ఈ మధ్యలో చిన్న బాట ఉంది అంతే. చూడండి ఎక్కడ ఏమీ లేవు. నది అయితే కనిపిస్తుంది పక్క నుంచి. ఇదంతా అడవే, అడవిలో నడుస్తున్నట్టు ఉంది కానీ పర్లేదు, ఏం భయపడక్కర్లేదు మీరు. చూడండి ఎంత బాగుందో ప్రకృతి, ఎంత బాగుందో చూడండి. అక్కడైతే చిన్న పడవ కనిపిస్తుంది, ఇటుపక్క రాదేమో అటుపక్క వాళ్ళ కోసం. ఇక్కడ నాకు తెలిసి అయితే ఇక్కడ బోటింగ్ కూడా ఆడితే చాలా బాగుంది. ఈ నది చూడడానికి చాలా బాగుంటుంది, చాలామంది వస్తారు కూడా. మనం చూసింది ఇప్పుడు అక్కడ దాకా వెళ్ళొచ్చాం మనం, ఆ చివరి దాకా. రిటర్న్ గుడి దగ్గరికి వస్తాం చూడండి, కనిపించేది గుడి. గుడి దగ్గర అయితే వస్తాం మనం చూడండి. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఇదే. అక్కడ నదిలో స్నానం చేసి బట్టలు మార్చుకున్నాక పక్కన రూమ్ ఉందా మార్చుకొని ఇలా ఎంట్రన్స్ ఇదే. ఇలా పైకి వెళ్ళాలి. ఇవి కూడా రాతితో కట్టినవి, చాలా హైటెక్ ఉన్నాయి, అయినా పర్లేదు.
పైకి వచ్చిన వెంటనే మనకి రైట్ సైడ్లో నవగ్రహాల విగ్రహాలు ఉన్నాయి, లెఫ్ట్ సైడ్లో గుడి ఉంటది. ముందు మన గుడిలోకి వెళ్ళొచ్చి పూజించుకున్న తర్వాత బయటకు వచ్చి ఇక్కడ దీపం పట్టి చెట్టు చుట్టూ తిరిగితే అనుకున్న కోరిక నెరవేరుతుందట. మధ్యాహ్నం 12 అవుతుంది కానీ భక్తుల రద్దీ తగ్గలేదు అసలు, అంత బిజీగా ఉంటుంది ఈ గుడి. చూడండి నది పక్కనే గుడి, చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా గుడి పక్క నుంచి చూస్తే ఇంకా బాగుంటది. అటుపక్క నది ఇటుపక్క గుడి అంటే నాకు తెలిసి ఎక్కడ ఉండదు. నదికి ఆనుకొని గుడి ఉంటే చూడండి ఎంత బాగుందో, సూపర్. ఇవి చూడడానికి చాలా అందంగా ఉంది. ఇక్కడ నుంచి మొత్తం ఈ చివర ఆ చివర నది కనిపిస్తుంది, అటు ఇటు కొండ కనిపిస్తుంది. చాలా లొకేషన్ అయితే చాలా సూపర్ గా ఉంటది ఇక్కడ. ఎప్పుడైనా వస్తే ఇటుపక్క తప్పకుండా చూడండి.
ఇక్కడ లింగాకారంలోని ప్రముఖులు ఏర్పాటు చేసి బలపెట్టారు చూడండి. మొత్తం ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు ఇవన్నీ. ఈ రోజు నాలుగో సోమవారం అవడం వల్ల గుడి అస్సలు కాలేదు, చాలా చాలా బిజీగా ఉంది. ఈ దర్శనం అంతా అప్పటికి మ్యాక్సిమం ఒక 3 అవర్స్ పట్టేలా ఉంది. గుడి అయితే ఫుల్ బిజీగా ఉంది.
ఎవరేసారు కానీ పెయింటింగ్ అయితే చాలా సూపర్గా ఉంది గుడికి. చూడండి, మంచి షైనింగ్ వస్తుంది పెయింటింగ్ అయితే. గుళ్ళకి అయితే వస్తాము. స్టార్టింగ్ మనకి వినాయకుడి దర్శనం ఇచ్చారు, వినాయకుడి దండం పెట్టుకోండి. ఇప్పుడైతే మధ్యలో శివ యాగండి, శివలింగాకారం, చాలా పాత పురాతనకాలమైన శివలింగం. మనుషులు కూడా ఈ శివలింగంగా పూజ చేస్తారు. ఇటుపక్క అయితే అమ్మవారి పాదాలు ఉన్నాయి. భవానీమాత అమ్మవారి పాదాలు విగ్రహం ఉంది. బయటన అన్నసంతమ్మకి విరాళాలు ఇచ్చే వాళ్ళు పేర్లు రాస్తున్నారు. ఎవరైనా ఎంత వచ్చి అంత ఇవ్వచ్చు. మా దర్శనం అయిపోయింది, మేమైతే బయటకు వచ్చాము. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు. ఈ గుడి అయితే చాలా స్పెషల్. మీరు ఎప్పుడైనా సరే ఒకసారి అయినా సరే రండి, చూడండి, చాలా బాగుంటుంది ఇక్కడ క్లైమేట్ అది.
మా దర్శనం అయితే అయిపోయింది. చాలా టైం పట్టింది, ఓ 3 అవర్స్ పట్టింది. దర్శనం అయితే అయిపోయింది. మరి ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇంకా మేము ఆటో మీద వచ్చాం, ఆటో మీద అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.